జయ హో జయ భారతం, జయ హో జయ భారతం,
జయ హో జయ భారతం, జయ హో జయ భారతం,
జయ హో జయ భారతం, జయ హో జయ భారతం.
జయ హో జయ భారతం, జయ హో జయ భారతం.
విశ్వమోహనం వసుధైక జీవనం,
విశ్వమోహనం వసుధైక జీవనం,
వీరపూజితం విమలశోభితం.
వీరపూజితం విమలశోభితం.
జయ హో జయ భారతం, జయ హో జయ భారతం.
జయ హో జయ భారతం, జయ హో జయ భారతం.
చెట్టు పుట్ట మట్టి చేను చలగని మృక్కి,
చెట్టు పుట్ట మట్టి చేను చెలగని మృక్కి,
చీమలకు చక్కెరేసి పాముకు పాలను పోసి,
చీమలకు చక్కెరేసి పాముకు పాలను పోసి,
చెట్టు పుట్ట మట్టి చేను చలగనే మ్రొక్కి,
చెట్టు పుట్ట మట్టి చేను చెలగనే మృక్కి,
చీమలకు చక్కెరేసి పాముకు పాలను పోసి,
చీమలకు చక్కెరేసి పాములు పాలను పోసి,
గోవు మహాలక్ష్మిగా పూజించి పరవశించి,
గోవి మహాలక్ష్మిగా పూజించి పరవశించి,
గోవు మహాలక్ష్మిగా పూజించి పరవశించి,
గోవి మహాలక్ష్మిగా పూజించి పరవశించి,
జీవకోటి సేవలోనే సుఖ జీవనముందేము.
జీవకోటి సేవలోన సుఖ జీవనముందేమో.
జయ హో జయ భారతం, జయ హో జయ భారతం,
జయ హో జయ భారతం, జయ హో జయ భారతం,
జయ హో జయ భారతం, జయ హో జయ భారతం.
జయ హో జయ భారతం, జయ హో జయ భారతం.
సాధు సంతు జీవితాలు సమాజమున దివిటీలు,
సాధు సంత జీవితాలు సమాజమున దివిటీలు,
అణువణువు అర్పించగ కదలినవి హృదయాలు.
అణువణువు అర్పించగ కదిలిన వీరుదయాలు.
సాధు సంతు జీవితాలు సమాజమున దివిటీలు,
సాధు సంత జీవితాలు సమాజమున దివిటీలు,
అణువణువు అర్పించగ కదలినవి హృదయాలు.
అణువణువు అర్పించగ కదలిన వీరుదయాలు.
రామానుజ శంకరులు వివేకుని వారసులు,
రామానుజ శంకరులు వివేకుని వారసులు.
రామానుజ శంకరులు వివేకుని వారసులు.
రామానుజ శంకరులు వివేకుని వారసులు.
హిందూ జాతి కమరత్వం అందించిన సింహాలు.
హిందూ జాతి సమరత్వం అందించే సింహాలు.
హిందూ జాతి కమరత్వం అందించే సింహాలు.
హిందూ జాతి కమరత్వం అందించే సింహాలు.
జయ హో జయ భారతం, జయ హో జయ భారతం,
జయ హో జయ భారతం, జయ హో జయ భారతం,
జయ హో జయ భారతం, జయ హో జయ భారతం.
జయ హో జయ భారతం, జయ హో జయ భారతం.
ఆధ్యాత్మిక భౌతిక వైజ్ఞానిక మీ ఉన్నతి,
ఆధ్యాత్మిక భౌతిక వైజ్ఞానిక మీ ఉన్నతి.
సమన్వయం సాధిస్తే అదే కదా పురోగతి.
సమన్వయం సాధిస్తే అదే కదా పురోగతి.
ఆధ్యాత్మిక భౌతిక వైజ్ఞానిక మీ ఉన్నతి,
ఆధ్యాత్మిక భౌతిక వైజ్ఞానిక మీ ఉన్నతి.
సమన్వయం సాధిస్తే అదే కదా పురోగతి.
సమన్వయం సాధిస్తే అదే కదా పురోగతి.
పరమ వైభవం కోసం పరితపించు సోదరా,
పరమ వైభవం కోసం పరితపించు సోదరా.
పరమ వైభవం కోసం పరితపించు సోదరా.
పరమ వైభవం కోసం పరితపించు సోదరా.
మన శక్తులు తల్లి కొరకు ఊపిరి ఉన్నంత వరకు.
మన శక్తులు తల్లి కొరకు ఊపిరి ఉన్నంత వరకు.
జయ హో జయ భారతం, జయ హో జయ భారతం,
జయ హో జయ భారతం, జయ హో జయ భారతం,
జయ హో జయ భారతం, జయ హో జయ భారతం.
జయ హో జయ భారతం, జయ హో జయ భారతం.
విశ్వమోహనం వసుధైక జీవనం,
విశ్వమోహనం వసుదైక జీవనం.
వీరపూజితం విమల శోభితం,
వీరపూజితం విమలశోభితం.
విమల జయ హో జయ భారతం, జయ హో జయ భారతం,
జయ హో జయ భారతం, జయ హో జయ భారతం,
జయ హో జయ భారతం, జయ హో జయ భారతం,
జయ హో జయ భారతం, జయ హో జయ భారతం.
జయ హో జయ భారతం.